ఒక వ్యక్తి మీద కృష్ణమంత్రం, బ్లాక్ మేజిక్ లేదా దుష్టశక్తుల ప్రభావం ఉందని అనుమానం రావడానికి కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. సాధారణంగా ఆ వ్యక్తి శారీరకంగా బలహీనత అనుభవించడం, ఏ కారణం లేకుండా తీవ్రమైన తలనొప్పి, నిద్రలేమి, భయాలు, ఆందోళన, అజ్ఞాతమైన శబ్దాలు వినిపించడం లేదా ఎవరైనా తనను వెంబడిస్తున్నట్టు అనిపించడం వంటి భావనలు కలగవచ్చు. కొందరికి ఆరోగ్యపరమైన సమస్యలు వైద్య చికిత్సకు కూడా స్పందించకపోవచ్చు. అలాగే అకస్మాత్తుగా ఆర్థిక నష్టం, కుటుంబంలో కలహాలు లేదా ఆత్మవిశ్వాసం తగ్గడం కూడా కనిపించవచ్చు. అయితే ఇవి తప్పనిసరిగా బ్లాక్ మేజిక్ ఫలితమే అనడం సరికాదు. మానసిక ఒత్తిడి, ఆందోళన లేదా ఇతర శారీరక కారణాల వల్ల కూడా ఇలాంటి లక్షణాలు రావచ్చు. అందువల్ల ముందుగా వైద్య సలహా తీసుకుని, అవసరమైతే ఆధ్యాత్మిక దిశలో శాంతి, ధ్యానం లేదా పాజిటివ్ ఎనర్జీ సాధన చేయడం మంచిది.